తాళ్లరేవు మండలం తాళ్లరేవు మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో నూతనంగా మంజూరైన పెన్షన్లు అందించే కార్యక్రమం ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ హాజరై మాట్లాడారు. తాళ్లరేవు మండలం తాళ్లరేవు మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో నూతనంగా మంజూరైన పెన్షన్లు అందించే కార్యక్రమం ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ హాజరై మాట్లాడారు.
పటోలా 1 పెంకే త్రిమూర్తులు ఇంటికి రండి. అంగాడి కామేశ్వరరావు, తాతపూడి రత్న, పోలేకు.
చేసినటువంటి ఆయన ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి జరుగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే పెన్షన్ కార్యక్రమానికి సుమారుగా ఇవాళ 9వ తారీఖు, అంటే 1వ తారీఖు ఉదయం 6 గంటలకు మీరు పెన్షన్ తీసుకునేవారు. చాలామంది ఈ వారం రోజుల నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు.
మన ముమ్మిడివరం శాసనసభ్యులు, మన అభివృద్ధి ప్రదాత శ్రీ సతీష్ కుమార్ గారికి, సభాధ్యక్షులు ఎంపీపీ గారు శ్రీమతి రాయుడు సునీత గంగాధర్ గారికి, అలాగే ఎంసీ 3000 ఇవ్వడం జరుగుతుంది. సో 3000 ఒక గౌరవప్రదమైనటువంటి పెన్షన్గా మన పెన్షన్దారులందరూ కూడా భావించడం జరుగుతుంది.
అమ్మ, మీ అందరికీ కూడా ముందుగా ఇందాక మన మిత్రులు చెప్పారు, అత్యంత దురదృష్టకరమైన సంఘటన నా కుటుంబంలో జరిగింది. ఒకేసారి నా కుటుంబంలో 5గురు చనిపోయారు. ఒకే రోజు 5గురు చనిపోవడం జరిగింది. అమెరికాలో మా చిన్నాన్నగారి పాప అమెరికాలో ఉంటే చూడ్డానికి వెళ్ళిన నా చిన్నాన్న, నా పిన్ని, నా చెల్లెలు, నా మేనగోడలు, నా మేనల్లుడు కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. కార్యక్రమం కూడా 2 రోజులు అయింది, శనివారం అయింది కార్యక్రమం. ఈరోజు అంటే నేను ఇంకా విషాదం నుంచి బయటపడలే. ఎందుకనంటే మా కుటుంబానికి అత్యంత పెద్ద దిక్కు ఆయనే మాకు. కానీ మిమ్మల్ని అందరినీ ఒకసారి కలుసుకుని, అంటే మీతో కలిసి నేను ఒకసారి మాట్లాడినట్టయితే కొంత నాకు బాధ తగ్గుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. లేదంటే నేను ఇప్పుడప్పుడే పండగ వెళ్ళిన తర్వాత బయటకు వద్దామని అనుకున్నా. కానీ మిమ్మల్ని అందరినీ చూడాలి, మీరందరూ కూడా ఎవరైతే కొత్తగా పెన్షన్స్ తీసుకుంటున్నారో మీ ముఖంలో ఆనందం చూడాలనే ఉద్దేశంతో ఇవాళ నేను రావడం జరిగింది. మీ అందరికీ ఒకటి చెప్తున్నా, గతంలో పెన్షన్లు ఏ రకంగా పంపిణీ చేసేవారో మీ అందరికీ గతానికి ఇప్పటికీ వ్యత్యాసం ఒకసారి మీరు ఆలోచన చేసినట్లయితే, గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలన చేసేటప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు 2004 పూర్వం 75 రూపాయల పెన్షన్ ఉండేది. ఆ 75 రూపాయల పెన్షన్ కూడా కొత్తగా లబ్ధిదారులకు ఎవరైనా ఎంపిక కావాలి అని అంటే ఆ 75 రూపాయలు తీసుకుంటున్న పెన్షన్దారుడు ఎవడైనా చనిపోతే కొత్త పెన్షన్ ఇచ్చేవారు. అంటే కొత్తగా ఆ ప్లేస్లో కొత్త వాళ్ళని చేర్చేవారు. 2004లో మనసున్న ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎంతమంది అయితే అర్హత ఉన్నదో అందరికీ కూడా పెన్షన్ రాశారు. అప్పుడు 200 ఇచ్చేవారు, అంతే కదా. 200 ఇచ్చేవారు. ఎంతమంది అర్హత ఉంటే అందరికీ కూడా పెన్షన్లు ఇచ్చేవారు. తర్వాత మన మనసున్న ముఖ్యమంత్రి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఇవాళ ఈ రాష్ట్రంలో సుమారు 3,80,00,000 మంది జనాభా ఉన్నారు. ఎంతమంది? 3,80,00,000 మంది జనాభా ఉంటే 65 లక్షల పైచిలుకు పెన్షన్లు ఇస్తున్నాం. ఎంత? 65 లక్షల పైచిలుకు. ప్రతి నెల పెన్షన్లకు అయ్యే ఖర్చు ఎంతో తెలుసా? 2000 కోట్లు. ప్రతి నెల పెంచిన పెన్షన్ విలువతో పోల్చుకుంటే ప్రతి నెల 2000 కోట్లు పెన్షన్ రూపంలో వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, వికలాంగులకు కానీ, ఎయిడ్స్ పేషెంట్లకు కానీ, కిడ్నీ పేషెంట్లకు కానీ ఇవాళ మనం పంపిణీ చేయిస్తున్నాం.